ఓకే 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 సారీ ఫర్ ద లేట్ ఈరోజు లేట్ అయింది అక్కడి నుంచి తీసుకోవా అందులో ఆ బాటిల్ తీసుకో ఇక్కడ బాటిల్ కాదు అక్కడ బాటిల్ తీసుకో lấy luôn nào lấy luôn nào welcome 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 hi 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 అయిన హాయ్ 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 వెల్కమ్ వెల్కమ్ సారీ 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 లేట్గా వచ్చినందుకు మెసేజ్ చదవడానికి సారీ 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 సెకండ్ లైక్ థ్యాంక్ యూ రా చెల్లమ్మ థ్యాంక్ యూ సో మచ్ రా తల్లి ఏంటి ఈరోజు ఎలా చదువుతున్నారా సముద్రంగా నీ అబ్బా త్వరగా చదవరా కామెంట్లో ఓకే ఓకే వెల్కమ్ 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 ఆల్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చినందుకు అందరికీ లైక్ వచ్చి లైక్ ఇచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి థ్యాంక్స్ హాయ్ నిక్కి బ్రో హాయ్ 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 గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ బాగున్నాను నిక్కిబ్రో బాగున్నా బాగున్నానమ్మా అమ్మా ప్రైజ్ దలాట్ ప్రైజ్ దలాట్ ప్రైజ్ దలాట్ మంజు గారు థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చినందుకు గుడ్ ఈవెనింగ్ రమేష్ చలమ్మ హాయ్ రతల్లి థ్యాంక్ యూ సో మచ్ రతల్లి లక్ష్మక హాయ్ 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 నేను వచ్చేసి థ్యాంక్ యూ శాస్త్రి చలమ్మ హాయ్ నిక్కి బ్రో అంటున్నారు హాయ్ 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 మధు బ్రదర్ బ్రో హాయ్ బ్రదర్ హాయ్ హాయ్ నిఖిల్ బ్రదర్ వెల్కమ్ నికి హాయ్ నికి ఇట్స్ ఓకే సెకండ్ లైక్ అన్య థ్యాంక్ యూ రుచిలమ్మ థ్యాంక్ యూ సో మచ్ తల్లి హాయ్ అన్య హాయ్ హాయ్ సాహో బ్రదర్ వెల్కమ్ వెల్కమ్ గుడ్ ఈవినింగ్ సౌమ్య ముప్పల ఫస్ట్ లైక్ డన్ ఓ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ టైం నా లైక్ వచ్చినట్టున్నారు మీరు లైక్ చేశాను ఓకే ఓకే అమ్మ ఓకే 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 వెరీ గుడ్ వెరీ గుడ్ హాయ్ స్వప్న సిస్టర్ అంటున్నారు పండు బ్రదర్ హ్యాపీ రోజ్ డే హ్యాపీ హ్యాపీ రోజ్ డే హ్యాపీ రోజ్ డే హ్యాపీ రోజ్ డే డిన్నర్ పార్టీ డిడ్ యూ ఇట్ స్వప్న సిస్టర్ అంటున్నారు రమప్ప హాయ్ బిగ్ బ్రదర్ హాయ్ హాయ్ అమ్మ హాయ్ హాయ్ తలీ గుడ్ ఈవినింగ్ అని గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ డిడ్ యూ ఇట్ బ్రదర్ తినేసాను రచ్చులమ్మా తినేసాను తినేసాను ఆల్రెడీ సాహో బ్రదర్ సూపర్ సూపర్ సపోర్టింగ్ కమెంట్స్ హాయ్ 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 రెడీ బ్రదర్ వెల్కమ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చినందుకు బ్రదర్ వెల్కమ్ నికీ వెయిటింగ్ ఫర్ యూ బ్రో అవును అవును పండు బ్రదర్ సారీ సారీ హాయ్ హలో బ్రదర్ హాయ్ హాయ్ వెల్కమ్ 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 హాయ్ తల్లి అంటున్నారు లక్ష్మీ సిస్టర్ గుడ్ ఈవినింగ్ బ్రదర్ ఆది బ్రదర్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చినందుకు బ్రదర్ హాయ్ రాజ్ బ్రో అంటున్నారు ఓకే ఓకే జాను జాను గారు వెల్కమ్ గుడ్ ఈవినింగ్ వెరీ గుడ్ ఈవినింగ్ జాను గారు హాయ్ బ్రో హాయ్ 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 బ్రదర్ మీ పేరు ఫస్ట్ టైం వచ్చినట్టున్నారు లైక్ థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చినందుకు ఎలా ఉన్నారు బ్రదర్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు నిక్కీ బ్రో గుడ్ ఈవినింగ్ వెరీ గుడ్ ఈవినింగ్ రాజు బ్రదర్ వెరీ గుడ్ ఈవినింగ్ థ్యాంక్ యూ సో మచ్ తిన్నాను నీకు తినేసాను తినేశాను గారు తినేసాను ఆల్రెడీ లోకీ వెయ్యాలా అంటున్నారు హాయ్ జన సిస్టర్ అంటున్నారు పండుగ ఓకే రాజు బ్రిడ్జ్ రాజు బ్రో తిన్నారా అంటున్నారు తినేశారు తినేసే ఉంటారు రాజు బ్రోకి ఏముంది బ్రహ్మాండంగా తింటారు రాజు బ్రో హ్యావ్ యూ యువర్ లంచ్ సిస్టర్ ఓకే నేను ఈ రోజు జర్నీ చేసి వచ్చినామో లేట్ అయిపోయింది బాగా లేట్ అయిపోయింది ఈ రోజు హై బ్రదర్ గుడ్ ఈవినింగ్ హ్యావ్ యూ ఈటెన్ మీరు తిన్నారా భోజనం అంటున్నారు జాను గారు పిన్ బ్రదర్ అంటున్నారు లక్ష్మి లక్ష్మి సిస్టర్ ఓకే ఓకే సిస్టర్ లోకేష్ బ్రో గుడ్ ఈవినింగ్ హ్యావ్ యూ ఈటెన్ అంటున్నారు ఓకే లోకేష్ బ్రో గుడ్ ఈవినింగ్ అంటున్నారు గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ లైక్ ఏమైందని ఎలా చదువుతున్నా అంటారు లేదు చేయలేమంటే కొంచెం కదా జస్ట్ లైవ్ ఆన్ చేసాయి ఇక టుగెదర్ జాయిన్ అవుతున్నారు సరే చూస్తున్నా జాయిన్ అవుతున్నారు లేదా అని చెప్పేసి సహో బ్రో గుడ్ ఈవినింగ్ బ్రో అంటున్నారు రాజశేఖర్ బ్రదర్ ఓకే ఓకే గుడ్ ఈవినింగ్ ఆల్ అంటున్నారు రెడ్డి బ్రదర్ వెరీ గుడ్ హాయ్ రాజు బ్రో అంటున్నారు పండు బ్రదర్ రాజు బ్రో గుడ్ ఈవినింగ్ అంటున్నారు సహో బ్రదర్ రాజు గుడ్ ఈవినింగ్ జాన్ గారు ఓకే ఓకే స్మాల్ రింగ్ గుడ్ ఈవినింగ్ ఓకే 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 వెరీ గుడ్ సపోర్టింగ్ గుడ్ ఈవినింగ్ జాన్ అంటున్నారు ఓకే హాయ్ నీకు ఇ బ్రో హాయ్ హాయ్ సైవే చెల్లెల్లమ్మా హైరత్ అల్లి థ్యాంక్ యూ సో మచ్ చెల్లెమ్మా లైక్ వచ్చినందుకు గుడ్ ఈవినింగ్ చెల్లమ్మా నిక్కీ బ్రో హాయ్ హాయ్ సిటీ సిస్టర్ హాయ్ నిక్కీ కవితను గిఫ్ట్ ప్లీజ్ ఆల్ అంటున్నారు ఓ కవిత గారు వెల్కమ్ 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 కొత్త ఛానల్ కదా నిత్యాచలం రాలేదు రాలేదు ఇంకా అది బ్రదర్ ఇంకా రాలేదు తమ్ముడు పిన్ అంటున్నారు లక్ష్మి సిస్టర్ పిన్ చేశాను అక్క సోహోచలమ్మా హాయ్ బుజ్జి అంటున్నారు సోహో బ్రదర్ హాయ్ అండి హాయ్ హాయ్ చిన్న తల్లి బంగారు తల్లి థ్యాంక్ యూ సో మచ్ తల్లి లైక్ వచ్చినందుకు హాయ్ గుడ్ ఈవినింగ్ హాయ్ రసుల్ బ్రదర్ గుడ్ ఈవినింగ్ రసూల్ బ్రదర్ థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చినందుకు చిన్న తల్లి లైక్ డాన్ థ్యాంక్ యూ రచల్లి థ్యాంక్ యూ సో మచ్ రిలీ తిన్నారా తిన్నావా బుజ్జి అంటున్నారు మా సాహో బ్రదర్ బ్రదర్ తినే ఉంటారు సముద్రం వెయ్యాల హాయ్ సిస్టర్ గుడ్ ఈవినింగ్ ఓకే గుడ్ ఈవినింగ్ వెరీ గుడ్ ఈవినింగ్ వెరీ గుడ్ ఈవినింగ్ వెరీ గుడ్ ఈవినింగ్ వెరీ ఈవినింగ్ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్ వెరీ వెరీ గుడ్ దట్స్ గుడ్ బ్రో ఇప్పుడు చికెన్లో ఏం తిన్నారు అంటున్నారు సిరి సిస్టర్ నేను అయితే ప్రెసెంట్ ఓన్లీ చికెన్ ప్రాన్స్ బాయిల్డ్ ఎగ్స్ కాజు ఫ్రై నెక్స్ట్ వచ్చి ఇంకొకటి ఏంటి ఆపోలో ఫిష్ ఇంకొకటి ఇంకోటి ఏదో తిన్నాను సిస్టర్ ప్రెసెంట్ అయితే అవే తిన్నాం ఇందాక ఊరీళ్ళు వచ్చాం కదా వెయ్యాలా చెప్పు లోకి అంటున్నారు సహో బ్రదర్ లోకి అంటున్నారు సార్ అవే ఓకే ఓకే రాజ్ బ్రో తిన్నారా అంటున్నారు రసూల్ బ్రదర్ హాయ్ ఆల్ ఫ్రెండ్స్ అంటున్నారు సిరి సిస్టర్ సపోర్టింగ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తమ్ముడు అంటున్నారు అయ్యో లక్ష్మిక థ్యాంక్ యూ తిరుమ తిరుపతి వెళ్ళారా ఓకే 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 కాళహస్తి అరుణాచలం రేపు వెళ్తున్నారు ఓకే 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 అది బ్రదర్ సూపర్ సూపర్ అరుణాచలం సూపర్ ఉంటుంది హాయ్ నీకున్న ఎలా ఉన్నావు బాగున్నావా ఓకే తిన్నావా తినేసానమ్మా శాంతమ్మ తినేసాను తినేసాను థ్యాంక్ యూ అమ్మ థ్యాంక్ యూ సో మచ్ లైక్ దాన్ని నీకు బ్రో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సైవచ్ఛలమ్మ థ్యాంక్ యూ సో మచ్ తిన్నావు అంటున్నారు రసూల్ బ్రో గుడ్ ఈవినింగ్ బ్రో అంటున్నారు రాజ్ బ్రదర్ సహో థింగ్స్ షేక్ సోనియా హాయ్ గుడ్ ఈవెనింగ్ హాయ్ హాయ్ సోనియా వెల్కమ్ థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చినందుకు లోకేష్ బ్రో తిన్నారా అంటున్నారు రసూల్ బ్రదర్ హాయ్ నికి హాయ్ హాయ్ మూర్తన్న థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ మూర్తన్న లైక్ వచ్చినందుకు గుడ్ ఈవినింగ్ ముత్తన్న ఎలా ఉన్నారు ఏంటి తిన్నారా లేదా చెప్పండి బాయ్ బ్రో అంటున్నారు పండు బ్రో వెళ్ళిపోతున్నారా బాయ్ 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 థ్యాంక్ యూ సో మచ్ తమ్ముడు లవ్యూ అంటున్నారు థ్యాంక్ యూ అక్క థ్యాంక్ యూ మచ్ అక్క లక్ష అక్క తిన్నావా నీ అంటున్నారు సోనియా తినేసాను తినేసాను సోనియా తినేసాను కమలధావం సపోర్టింగా హాయ్ సాహో ఆర్ యూ ఓకే హాయ్ సాహో నాన్న ఎలా ఉన్నావు అంత హ్యాపీ అయినా చదవరా ఫైటర్ ఒకసారి కామెంట్స్ ఫైటర్ చదవరా కొంచెం కామెంట్స్ ఒకసారి నేను వీళ్ళకి లేదు వీళ్ళకి ఎందాక గూగుల్ ట్రాన్స్లేటర్ అనేది ఎలాగనే స్క్రీన్ రికార్డింగ్ పెట్టి పెట్టి నాది ఆఫ్ చేసేసుకున్నాను మర్చిపోయి నాకన్నీ ఇంగ్లీష్లో వస్తున్నాయి ఇందాక ఎవరు అడిగితే అర్థం కాలేదు మా అరే నీ వాయిస్ బ్రేక్ అవుతుంది మా ఫైటర్ అర్థమైందిలే ఇంక రోజుకి నీ వాయిస్ వినబడుతున్న అర్థమైంది ఫైటర్ ఫైటర్ నీ వాయిస్ బ్రేక్ అవుతుందిరా ఒకసారి ఎగ్జిట్ అయినా అయ్యి బయట మళ్ళీ రారా ఒకసారి ఎందుకంటే వాయిస్ అసలు వినిపించట్లేదు మొత్తం బ్రేక్ అవుతుందా ఫైటర్ హాయ్ మూర్తి అంటున్నారు ఓ మా పండు బ్రదర్ ఓకే ఓకే గుడ్ ఈవినింగ్ శాంతి అంటున్నారు రాజ్ బ్రదర్ వెరీ గుడ్ శాస్త్రి చీలమ్మ వెరీ గుడ్ హాయ్ శాంతమ్మ అంటున్నారు శాస్త్రి చలమ్మ సూపర్ ఫ్రెండ్స్ డోంట్ హైడ్ అంటారు పండు బ్రదర్ వెల్కమ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ పలకరిస్తున్నాను ఏమనుకోదు టీ గోపి బాయ్ హాయ్ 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 బ్రదర్ హాయ్ వెల్కమ్ థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చినందుకు బ్రదర్ కుదిరితలాకి ఇవ్వండి నీకు ఇబ్బంది సహో నేను ఓకే ఓకే వేసేయండి వేసేయండి రెడ్డి బ్రదర్ వేసేయండి సాహో బ్రదర్ వేసేయండి హాయ్ శాంతి అంటున్నారు మూర్తన్న మూర్తి గారు ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు ఏమన్నా తిన్నారా ఎలా ఉన్నారు అంటున్నారు మా శాంతమ్మ అందరు పేరు పేరున తిన్నారంటారు అరే ఫైటర్ ఒకసారి మ్యూటన్స్ బయటికి రారా అయిపోయింది సీన్ హాయ్ స్వప్న గారు వెల్కమ్ అండి స్వప్న గారు థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చినందుకు సోపి జాను గారు వెల్కమ్ జాను గారు చికెన్ ప్రెసిడెంట్ జాను గారు వెల్కమ్ అండి సోము బ్రదర్కి బ్లూ లేదు ఎట్లా కుదురుతుంది బ్లూ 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 అరే ఫైటర్ జాయిన్ అవరా ఓం మై గాడ్ ఓమ్ మై గాడ్ ఓ ఎమ్ యమ్మో ఎమ్మో ఓకే ఓకే హాయి మరి అంటారెస్ట్ చెల్లమ్మా వదినమ్మ అంటున్నారు ఓకే వెరీ గుడ్ 니중분너 집단을 인정된 너 집단이 온난다 내 등등 다등 오오 치그리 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 오오 치그리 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 예민하슬로 సపోర్టింగ్ కమెంట్స్ సోము బ్రదర్ గుడ్ ఈవెనింగ్ తిన్నారా అంటున్నారు స్వప్న గారు అంటున్నారు వెరీ గుడ్ అరే ఫైటర్ జాయిన్ అవరా శాంత అంటున్నారు హలో నిక్కీ బ్రదర్ అన్నారు హాయ్ హాయ్ కిషోర్ బ్రదర్ థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చింది బ్రదర్ ఎలా ఉన్నారు కిషోర్ బ్రదర్ supporting comments supporting comments supporting comments thank you thank you thank you so much thank you so much <laughs> Oh, chigri, chigri, chigri.

చదవట్లేదు ఈరోజు వస్తానని చెప్పి జాయిన్ అవుతానని చెప్పి జాయిన్ అవ్వదు ఈ పిల్ల ఏం చేయాలి చెప్పండి ఇంక మీరే ఒక మాట చెప్పండి మీరే అరే పిల్ల జాయిన్ అవుతానని చెప్పి ఎందుకు జాయిన్ అవట్లేదురా నువ్వు అరే ఆగ్రా సిగ్నల్ లేదు నెట్వర్క్ ఇష్యూ ఇంట్లో సిగ్నల్ ఉండదా నీకు లేదు ఏంటి అరే డెవిల్ సశి బ్రో హాయ్ ఇప్పుడు కూడా కట్ అయిపోతుందా అరే సముద్ర వీరుడు వస్తుందిరా వాయిస్ వస్తుందిరా ఇప్పుడు అండ్ నువ్వు వెన్న సైలెంట్ అయిపోయావు నువ్వు మాట్లాడుతున్నావు కదా అని నేను మాట్లాడట్లేదు హాయ్ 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 శశి బావ హాయ్ బావా

అరే నాకు నేను చెప్పాను కదా నా కామెంట్స్ అన్ని ఇంగ్లీష్ లో వచ్చేస్తున్నారు నేను వీళ్ళకి స్క్రీన్ రికార్డ్ పెట్టి నేను అది ఆఫ్ చేసుకున్నానా ఇంగ్లీష్ లో ఇప్పుడు అని హాయ్ రూపిక అక్క వెల్కమ్ అక్క థ్యాంక్ యూ సో మచ్ అక్క లైక్ వచ్చినందుకు రూపిక అక్క సూర్య బ్రదర్ వెల్కమ్ వన్స్ సో మచ్ సంతోష్ బ్రదర్ వెల్కమ్ వెల్కమ్ సంతోష్ బ్రదర్ థ్యాంక్ యూ సో మచ్ సంతోష్ బ్రదర్ లైక్ వచ్చినందుకు ఐమ్ నాట్ షూర్ వాట్ టు డూ విత్ పేరు ఆ యస్ సపోర్టింగ్ కామెంట్స్ స్మూత్ అన్న థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న ఎవరన్నా పక్కన అంటున్నారు ఓ నీ యూస్ అండ్ ఫుడ్ ది స్టిక్ అంటున్నారు ఆ సప్లాకేడు తుర్కు తిరిగి దాండం పెట్టండి అందుకోసం నన్ను ఆడుకుంటున్నారు ఇప్పుడు గారు పడక్కర్లేదు కంగ్రాచులేషన్ యూ సో మచ్ అక్క రూప్ గారు థ్యాంక్ యూ సో మచ్ భావని గారు లైక్ వచ్చినందుకు గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈనింగ్ బాసి తిన్నారా అంటే బా నేను బిర్యానీ తిన్నాను మీ చెల్లి నన్ను తిన్నారు గుర్తు పెట్టుకోండి కామెంట్స్ చదవరా ఫైటర్ ప్లీజ్ మా స్క్రీన్ రికార్డ్ చేస్తావా అన్న చేశాను మూర్తాను ఆల్రెడీ చేశాను చేసిన తర్వాత స్క్రీన్ రికార్డ్ మీకోసం చేసి నేను మర్చిపోయాను అది ఆఫ్ చేసి ఉంచాను ఇప్పుడు మళ్ళీ ఆన్ చేయలేదు మర్చిపోయాను నేను నాకు మొత్తం అన్ని ఇంగ్లీష్లో నాకు వస్తున్నాను ఇప్పుడు అనవసరంగా స్టార్ట్ చేశాను బయటకు వెళ్ళి వచ్చాను ఇందాక మీరు కాల్ చేసినప్పుడు బయట ఉన్నానా అదే సారీ మీకు ఎందుక లైవ్లో చెప్పినప్పుడు బయట ఉన్నానా మర్చిపోయాను నేను మళ్ళీ ఆఫ్ చేసుకోవడం మర్చిపోయాను లైవ్ స్టార్ట్ చేశాను కదా నీకు ఎలా వేస్ట్ సి ఉన్నాను బావ ఎక్కడ ఉన్నాను ఫైటర్ పట్టుకోనండి

రాజుదారు ఎందుకు కోపం రాజు ఏమైనా ఉంటే నాతో చెప్పండి అని సాయం చేస్తారు చెల్లిలు ఎప్పుడు బాగా లేని లేని తింటారు మా చెల్లిలు ఎప్పుడు బాగా తింటారు వాళ్ళు ఎప్పుడు భోజనం చేయరు కరెక్టే చేసేవా మీరు చెప్పిన కరెక్టే వాళ్ళు ఎప్పుడు తినరు అంటున్నారు తెలియదు సార్ రాజశేఖర్ గారు ఏం అర్థం కావడం లేదు మీరు ఏదో అడిగారు అంటున్నారు భవానీ సిస్టర్ హాయ్ సిరి అంటున్నారు వాళ్ళ మంది పిల్లలు కశిబ్లీ నువ్వు ఫైటర్ అరే కుక్కలు అరుస్తున్నాయి ఏం చేయండిరా కుక్క అరికెళ్ళి మాట్లాడు ఎందుకు ఫైటర్ నువ్వు అవి అరవకుండా ఉండేలా మాట్లాడు వాళ్ళందరూ నీ ఫ్రెండ్స్ మరి నేను ఎలా పని చెప్పు మరి అదే చెప్తున్నా ఇప్పుడు ఓకేనా నవ్వుతున్నారా భవాని గారు నవ్వండి నవ్వండి లైక్ డన్ థ్యాంక్ యూ నాని వెల్కమ్ థ్యాంక్యూ సో మచ్ అది ఇప్పుడు కూడా వినిపిస్తుందా సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుందా ఇప్పుడు ఇప్పుడు వినిపించట్లేదు ఓకే డన్ చదువు మరి అరే చదవరా నా కన్నీ ఫిల్టర్ హాయ్ తిన్నరా సిరీ సిస్టర్ నేను ఫిల్టర్ ని కాదు లైక్ డన్ అంటున్నారు రమేష్ గ్రోహ ఓకే అంటున్నారు భవానీ సిస్టర్ స్క్రీన్ రికార్డ్ నాకు వాట్సాప్ పెట్టు నిక్కి అంటున్నారు మూర్తి బ్రో అయ్యో రామా ఎక్కడ పోయారు అందరు అంటున్నారు శ్రావ్య సిస్టర్ ఇవ్వలేదా మీకు మీరు సబ్ చేశారా నా ఛానల్ లో అంటున్నారు భవానీ సిస్టర్ హాయ్ గుడ్ ఈవినింగ్ నిక్కి అంటున్నారు అమ్మ చేతి మూర్త అమ్మా శాంతమ్మ హాయ్ అమ్మా థ్యాంక్ యూ సో మచ్ అమ్మా ఫైటర్ సిస్ పాపం ఏమైంది శశి బ్రో పాపం ఎందుకు అయ్యయ్యో మధు బ్రో నేను కొత్తగా ఎక్కడ కొన్నాను మధు బ్రో భలే చెప్తారు మీరు అయ్యో అయ్యయ్యో సపోర్టింగ్ కామెంట్స్ ఫ్రెండ్స్ డోంట్ హై పిన్ ఐడి హాయ్ మూర్తి గుడ్ ఈవెనింగ్ ఎలా ఉన్నావు అంటున్నారు అమ్మ చేతి ఏంటి శశి బ్రో హాయ్ అమ్మ అంటున్నారు సిరి సిస్టర్ బాగున్నానమ్మ మీరు ఎలా ఉన్నారు అంటున్నారు మూర్తి అన్న హాయ్ అమ్మ అంటున్నారు రూపా సిస్టర్ రాజశేఖర్ గారు హాయ్ అంటున్నారు సిరి సిస్టర్ సపోర్టింగ్ కామెంట్స్ హాయలు అంటున్నారు మధు బ్రో రూపిక సిస్టర్ హాయ్ అంటున్నారు సిరి సిస్టర్ హాయ్ మధు గుడ్ ఈవినింగ్ ఎలా ఉన్నావు భోజనం అయిందా అంటున్నారు అమ్మ అమ్మచేతి మొత్తం హాయమ్మ విశాలమ్మ అంటున్నారు శారదా సిస్టర్ హాయ్ సముద్ర బ్రదర్ అంటున్నారు అలహరి అలహరితోనా బా ఏం తిన్నావు అంటున్నారు శశి బ్రో హాయమమ్మ అంటున్నారు మధు బ్రో గుడ్ ఈవినింగ్ భోజనం అయిందా అంటున్నారు అమ్మచైతన్ ముద్ద వైట్ ఏం తిన్నావు శశి బ్రో చికెన్ కర్రీ విత్ వైట్ రైస్ హాయ్ మధుబాబు హాయ్ తిన్నారా బాగున్నారా అంటున్నారు శారద అమ్మ శశి బ్రో తిన్నావా మా మంచి తమ్ముడు అంటున్నారు సిరి సిస్టర్ హాయ్ శారదా గుడ్ ఈవినింగ్ అంటున్నారు అమ్మచైతన్ ముద్ద హాయ్ శారదా గారు అంటున్నారు సిరి సిస్టర్ హాయ్ శారదా మమ్మీ అంటున్నారు మధు బ్రో సిరియాక్క హాయ్ హాయ్ అంటున్నారు శశి బ్రో హాయ్ అన్నయ్య బంగారం అంటున్నారు సాయితి హాయ్ సాహితి సిస్టర్ అంటున్నారు సిరి సిస్టర్ హాయ్ సాహితి గుడ్ ఈవినింగ్ అంటున్నారు అమ్మచేతి ముద్ద అనే బంగారం బాగున్నావా అంటున్నారు సాహితి రైటర్ ఉన్నావా ఉన్నాను సాహితి పలకరిస్తుంది తిన్నావా సముద్ర బ్రదర్ అంటున్నారు అలహరితో హరి బ్రదర్ తిన్నాను బ్రదర్ థ్యాంక్ సో హాయ్ మూర్తి అన్నయ్య అంటున్నారు సాయితీ ఏంటి మధు నన్ను మర్చిపోయారా అంటున్నారు శారదమ్మ తిన్నా సిరి అక్క నువ్వు తిన్నావా అంటున్నారు శశి బ్రో చానల్ ఉందా మీకు సరిత గారు అంటున్నారు మధు బ్రో హాయ్ మూర్తి తమ్ముడు అంటున్నారు శారదమ్మ అలా ఏం లేదు మమ్మీ కొంచెం బిజీ అంటున్నారు మధు బ్రో హాయ్ మధు గారు అంటున్నారు రూపిక సిస్టర్ డన్ అంటున్నారు హరితో మూర్తి గారు ఇందాక మీ లైవ్ కి నేను అలా వచ్చాను మీరు ఇలా వెళ్ళిపోయారు అంటున్నారు సిరి సిస్టర్ నేను కూడా చికెన్ తిన్నాను అయితే చాక్లెట్ పంపించు శాస్త్రీ అరూపిక గారు అంటున్నారు బ్రో ఆ శారదా అంటున్నారు మూర్తి అన్న సుకుమార్ గారు హాయ్ అంటున్నారు మా సముద్రంలో చేపలు సేఫేనా చేశారు నీకు ఏమమ్మా తినేసాను తినేసాను సుక్కుమమ్మ వెల్కమ్ వెల్కమ్ సుక్కుమమ్మ థ్యాంక్ యూ సో మచ్ లైక్ వచ్చినందుకు సంతోష్ బ్రో వెల్కమ్ వన్స్ అగైన్ చచ్చ వాళ్ళందరికీ చూపించి నేను ఇది ఇదైపోయాను చ

హాయిరా మైత్రి చెల్లమ్మ బంగారు తల్లి హాయిరా తల్లి థ్యాంక్ యూ సో మచ్ రా లైక్ వచ్చినందుకు మైత్రి చెల్లెమ్మ శశి బావా మైత్రి శ్రీ హాయ్ అంటున్నారు మై మదర్ బో హాయ్ సుకుమా నేను బాగున్నాను అంటున్నారు హాయ్ మైత్రి గారు అంటున్నారు సెడ్ హాయ్ ఫైటర్ ఉన్నాను ఉన్నాను హాయ్ నీకు హాయ్ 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 ఏమేం స్పందన చెల్లెమ్మా ఏమేం చెప్పండి ఎక్కడున్నా ఉన్నా కింద లాస్ట్ మహేష్ బొమ్మ బ్రదర్ వెల్కమ్ బ్రదర్ థ్యాంక్ యూ సో మచ్ లైవ్ వచ్చినందుకు బాయ్ ఏంటి సాడ్ గా ఉన్నావు అంటే ఎందుకురా సాడ్ గా ఉన్నావు సముద్ర వీరుడు సాడ్ ఏం లేదు సాడ్ ఏం లేదు అయ్యయ్యో జర్నీ చేసి వచ్చా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కి వెళ్ళాను నేను మార్నింగ్ త్రీ థర్టీకి పడుకున్నా ఫైవ్ కి మళ్ళీ లేచి జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్ స్లీప్ అంతే మళ్ళీ ఫైవ్ కి వెళ్ళాను ఇప్పుడు వచ్చాను నేను జస్ట్ రూమ్ కి వచ్చాడు టెన్ థర్టీ ఫైవ్ టెన్ ఫార్టీ కి వచ్చాను రావడం రావడం లైవ్ పెట్టా డైరెక్ట్ గా వాళ్ళు రెస్ట్ తీసుకొని వచ్చి పెట్టాను ఇప్పుడు అవసరం లేండి కామెంట్లో ఉన్నప్పుడు ఫైటర్ ఏంటిది కామెంట్ చదువురా తల్లి హాయు అంటున్నారు సుకుమార్ బ్రో ఏమైంది అంతా ఓకేనా బావ ఓకే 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 శశి బావ ఏం కాలేదు అంతా ఓకే శశి బావ అవును కదా ఓకే బా అంటున్నారు శశి బ్రో ఎప్పుడు వచ్చావు నిక్కి మా అంటున్నారు సుఖు బ్రో కుమార్ గారు అంటున్నారు స్పందన గారు సెట్ హాయ్ అంటున్నారు సోనియా గారు ఉంది అర్థం చేసుకోండి ప్రయాణం చేసి అంటున్నారు సిరి సిస్టర్ అంటున్నారు స్పందన గారు ఫార్టీ సిక్స్ లైక్ అంటున్నారు శారదమ్మ మీ పక్కన ఎవరు ఎక్కి మావా అంటున్నారు సుకుమార్ బ్రదర్ హాయ్ స్పందన సిస్టర్ అంటున్నారు సిరి సిస్టర్ శశి బ్రో నేను తిన్నా అంటున్నారు మైత్రి సిస్టర్ అంటున్నారు స్వప్న సిస్టర్ సపోర్టింగ్ కామెంట్స్ హాయ్ ఫైటర్ చెల్లి అండి స్వప్న అక్క హాయ్ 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 స్వప్న గారు చిల్లి అంటే పచ్చిమిరపకాయ అండి చిల్లి కాదు చెల్లి అనాలండి చిల్లి అంటే పచ్చిమిరపకాయ అండి గుర్తు పెట్టుకోండి స్వప్న గారు అరే వాళ్ళ చెల్లి పచ్చిమిర్చిలా నువ్వు ఆగరా సర్లే హాయ్ స్వప్న గారు అంటున్నారు సుకుమార్ బ్రదర్ సపోర్టింగ్ కామెంట్స్ గుడ్ ఈవినింగ్ స్వప్న గారు అంటున్నారు సుకుమార్ బ్రదర్ తలపతి గుడ్ ఈవెనింగ్ భయ ఎప్పుడు వచ్చావు భయ అంటున్నారు రాజశేఖర్ బ్రదర్ హాయ్ సుక్కు సుక్కు హాయ్ స్వప్న స్వప్న డిన్నర్ చేశారా గారు అంటున్నారు సుక్కు బ్రదర్ శశి హాయ్ గుడ్ ఈవినింగ్ తిన్నావా ఎలా ఉన్నావా అంటున్నారు సోనియా సిస్టర్ హాయ్ స్వప్న సిస్టర్ తిన్నారా అంటున్నారు శారదమ్మ ఓకే ఒకసారి తలపతి గారుని పిలవండి అంటున్నారు సిరి సిస్టర్ సపోర్టింగ్ కామెంట్ సుకుమార్ అన్న గుడ్ ఈవినింగ్ అన్న అంటున్నారు రాజశేఖర్ బ్రదర్ అన్నయ్య రెస్ట్ తీసుకోండి జర్నీ చేశారుగా అంటున్నారు మైత్రి పళ్ళు కూడా వచ్చిన నిన్న కూడా వచ్చిన లైక్ ఇచ్చి పోయా సారీ మెంబర్షిప్ తీసుకొని వద్దాం అనుకున్నా కానీ అది అవ్వడం లేదు సారీ అంటున్నారు ఆయిష సిస్టర్ ఏం కాదు ఏం పర్లేదు ఏం కాదు పక్కన ఉన్నది సముద్రంలో అల్లు సుక్కు బ్రహ్మలకు కోపం వస్తే సముద్రం మటాష్ అంటే ఏంటిరా సముద్రం ఏంటి శశిబ్రో అర్థం కాలే నా కామెంట్ హాయ్ వదినా అంటున్నారు మైత్రి హాయ్ మైత్రి తిన్నావా తిన్నారా నువ్వు తిన్నవా త్రీ లైక్స్ ఇవ్వండి గైస్ నేను మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను ఇంకొక త్రీ లైక్స్ ఇవ్వండి ప్లీజ్ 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 మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తా గైస్ ప్లీజ్ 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 గైస్ నేనే ఇవ్వనా కిందికి వచ్చి ఇస్తావా ఇస్తే ఇవ్వరా నేను మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను ఏ ఎందుకు మళ్ళా ట్రాన్స్లేటర్ నేను ఆఫ్ చేసుకుంటానురా ఓహో సరే సరేలే నేను మర్చిపోయాను ఇందాక వేరే వాళ్ళు అడిగారని చెప్పి వాళ్ళకి ఇచ్చానా వచ్చేయ్ ఫిఫ్టీ వన్ అప్పుడే అరే హాఫ్ అన్ అవర్ కూడా ఫిఫ్టీ వన్ వచ్చాయా వెరీ గుడ్ వెరీ గుడ్ నువ్వు అడగాలే గానీ ఏంట్రా లైక్ ఏంటి చెప్పు తర్వాత ఏమొస్తా చెప్పు అమ్మైనా అవుతా అబ్బా చె గైస్ వన్ సెకండ్ జస్ట్ నేను ఇలా క్లోజ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తాను ప్లీజ్ కుదిరితే ఒక్కసారి వచ్చి లైక్ చేయండి ప్లీజ్ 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 ఓకేనా ఏమనుకోదు నేను గూగుల్ ట్రాన్స్లేటర్ ఆఫ్ చేసుకుంటానబ్బా ఏమనుకోదు అబ్బా ప్లీజ్ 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 ఓకేనా బై ఫ్రెండ్స్